ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తెనాలిశాఖ అధ్యక్షుడిగా పట్టణానికి చెందిన వీ–కార్డియాక్ అధినేత డాక్టర్ కె.శ్యాంప్రసాద్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నూతన కార్యవర్గ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగాయి. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తెనాలిశాఖ నూతన కార్యవర్గ ఎన్నికలు శనివారం బోస్ రోడ్లోని ఐఎంఏ హాల్లో జరిగాయి. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి జరిగిన ఎన్నికల్లో కొన్ని పదవులు ఏకగ్రీవం కాగా మరికొన్నింటికి ఎన్నికలు జరిగాయి. అధ్యక్షుడిగా డాక్టర్ కొత్తమాసు శ్యాంప్రసాద్ ఏకగ్రీవంగా ఎన్నిక కాగా ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ జి కోటేశ్వర ప్రసాద్, ఉపాధ్యక్షుడిగా డాక్టర్ జి రవిశంకర్ ఎన్నికయ్యారు. సంయుక్త కార్యదర్శిగా డాక్టర్ టి రాకేష్ ఏకగ్రీవంగా ఎన్నిక కాగా కోశాధికారిగా డాక్టర్ తాడిబోయిన అఖిలేష్ ను ఎన్నుకున్నారు. ఎన్నికల అధికారులుగా doctor G Sivaprasad Babu, doctor G Narasimharao, doctor M V Satyanarayana వ్యవహరించారు. సీనియర్ వైద్యులు doctor K Ramesh Babu, M D Riyaz Khan తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ నరసింహారావు. నా పక్కన డాక్టర్ శివప్రసాద్ బాబు గారు, మేము మరియు ఇప్పుడు లేరు డాక్టర్ ఎంవి సత్యనారాయణ గారు. మేము మా ముగ్గురి ఆధ్వర్యంలో ఎలక్షన్ ఆఫీసర్స్గా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి tenali ఐఎంఏ బాడీకి ఎన్నికలు నిర్వహించాం. ఆ ఎన్నికల్లో ఇద్దరు యునానిమస్గా ఎలక్ట్ అయ్యారు. వారు president doctor K Shyam Prasad and joint secretary doctor T Rakesh గారు. మిగతా మూడు పోస్టులకి ఎన్నికలు నిర్వ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఆ ఎన్నికలు చాలా ప్రశాంతంగా జరిగినాయి. దానిలో వైస్ ప్రెసిడెంట్గా డాక్టర్ రవిశంకర్రావు గారు, సెక్రటరీగా డాక్టర్ కోటేశ్వర ప్రసాద్ గారు మరియు ట్రెజరర్గా టి అఖిలేష్ గారు భారీ మెజారిటీతో ఎన్నికయ్యారు.
Two thousand twenty five twenty six సంవత్సరానికి ఐఎంఏ tenali బ్రాంచ్ ఎలక్షన్స్ జరిగినాయండి. సో దీనిలో యునానిమస్గా ప్రెసిడెంట్గా శ్యాంప్రసాద్ కొత్తమాస ఎన్నుకోబడింది. జాయింట్ సెక్రటరీగా యునానిమస్గా రాకేష్ ఎన్నుకోబడ్డారు. సో మిగిలిన మూడు పోస్టులకి ఎలక్షన్స్ జరిగి ప్రశాంతంగా కోటేశ్ ప్రసాద్ సెక్రటరీగా, గవిని రవిశంకర్ గారు వైస్ ప్రెసిడెంట్గా, ట్రెజరర్గా అఖిలేష్ భారీ మెజార్టీతో గెలిచారు. సో ఇదంతా ఒక స్పోర్టివ్నెస్తో జరిగిందండి. సో చాలామంది యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఎన్నుకున్నాం. ఏదైనా we all doctors are అంత కంబైన్గా ఉంటామండి. Unity, this body is for strengthening the association. So we want to fight for our rights and we want to save our rights also. చాలా మేము ఎదుర్కొంటున్నాం డాక్టర్స్గా చాలా సమస్యలు.
చాలా పర్మిషన్స్ కూడా హాస్పిటల్స్కి పెట్టారు గవర్నమెంట్. సో చాలా సమస్యలు మేము మా పని చూసుకుంటా మా మీద కొన్ని చాలా ప్రెషర్స్ వస్తున్నాయి. సో వీటన్నిటికీ మేము ఫైట్ చేయటం కోసం మేము ఒక స్ట్రెంగ్త్నింగ్ బాడీ పెట్టుకొని దాని ద్వారా గవర్నమెంట్కి రిప్రజెంట్ చేసి మేము ఫైట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఈ అసోసియేషన్ని ఎన్నో సంవత్సరాల నుంచి నడుపుతున్నాం. ఇంకా స్ట్రెంగ్తన్ చేసి.
గా ఐఎంఏలో ఉన్నవాళ్లే మళ్ళీ పదవులు చేపట్టడం, ఆస్థాన విద్వాంసులు అనండి, లాస్తా ఆస్థాన వైద్యులుగా ఉండటం జరుగుతుంది. ఈ సంస్కృతికి అడ్డుకట్ట వేయాలని సభ్యులందరి కోరికపై ఈసారి అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుని పోటీ చేయడం జరిగింది. ఈ నిర్ణయాన్ని సమర్థిస్తూ అత్యధిక మెజారిటీతో అందరినీ ఎన్నుకోవడం జరిగింది. ఈ కొత్త యువరక్తంతో అనండి, కొత్త సభ్యుల నాయకత్వంతో అనండి, మన ఐఎంఏకి హాజరయ్యే సభ్యులు కానీ ఐఎంఏ యాక్టివిటీస్ కానీ బాగా జరుగుతాయని మేము ఆశిస్తున్నాం.
నేను జనరల్ సెక్రటరీగా ఎలక్ట్ అయ్యాను. అయితే మన ఐఎంఏ tenali బ్రాంచ్కి అట్లానే మన tenali పరిసర ప్రాంతాలు, అట్లానే tenali పట్టణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ మన ఐఎంఏ tenali తరపు నుంచి మ్యాక్సిమం సేవలు అందించేటట్టు మేము ప్లాన్ చేసుకొని, అట్లానే మన ఐఎంఏ సభ్యులకి అకాడమిక్ యాక్టివిటీస్, కల్చరల్ అండ్ మిగతా యాక్టివిటీస్ అన్నిటిలో ప్లాన్ చేస్తా మా బృందం తరపు నుంచి మేము కృషి చేస్తాము.